ప్రస్తుతం విజయమ్మ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఆమె ప్రచారం చేశారు. అంతకుముందు ఆమె వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా కూడా కొనసాగారు. ఎప్పుడైతే షర్మిల గారి పార్టీ పెట్టారో తెలంగాణలో, ఈమె ఇక్కడ రాజీనామా చేసి ఆమెకు సపోర్ట్ చేశారు. ఇదంతా తెలిసిన విషయం. అయితే ప్రస్తుతం షర్మిలకి సపోర్ట్గా సునీత ప్రచారం చేస్తున్నారు కడపలో. విజయమ్మ ఎవరి తరపున ప్రచారం చేస్తారు అనే ఒక ఆలోచన అయితే అందరిలో ఉంది గత కొద్ది రోజులుగా. అయితే భారతి గారు కూడా రంగంలో దిగబోతున్నారు పులివెందుల నుంచి. భర్త వెంట భర్త కోసం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేయడం కోసం పులివెందుల నియోజకవర్గంలో ఆమె ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఒక పక్క Jagan కి వ్యతిరేకంగా షర్మిల సునీత ప్రచారాలు చేస్తుంటే, Jagan కి అనుకూలంగా Jagan తరపున భారతి భారీగా భారతి రంగంలో దిగుతుంటే, తల్లి షర్మిల ఎవరి తరపున ప్రచారం చేస్తారు అనేది ఒక పక్కన షర్మిల తరపున ప్రచారం చేస్తారా, లేదంటే Jagan తరపున చేస్తారా, లేదంటే సైలెంట్గా ఉంటారా అనేది. కానీ ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె విదేశాలకు వెళ్ళిపోతున్నారు, అమెరికా వెళ్ళిపోతున్నారంట. ప్రస్తుతం ఎన్నికలు అయ్యే వరకు మళ్ళీ తిరిగి రారు అనేది. అంటే ఈ వీళ్ళిద్దరి మధ్య గొడవల్లో ఇక్కడ ఉండే కంటే ఆమె ప్రశాంతంగా విదేశాలు వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నారు. ఏది ఏమైనా ఆమె ఫారెన్ టూర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. త్వరలో అమెరికా వెళ్ళిపోబోతున్నారు. ప్రస్తుతం అంటే ఎలక్షన్స్ అయ్యే వరకు, మళ్ళీ తర్వాత తిరిగి వచ్చినా సరే ఈ లోపల ఇక్కడ అన్ని పనులు పూర్తి అయిపోతాయి కాబట్టి ఎలక్షన్స్ అయిపోతాయి, ఇంకా ప్రమాణ స్వీకారం టైంకి వస్తారేమో. ఏది ఏమైనా తల్లిగా అటు ఇటు ఎటు రెండు వైపు రెండు పడవల మీద కాళ్ళు వేయలేక ఆమె సైలెంట్ అవుతున్నారు అనేది అయితే అర్థమవుతుంది. ఒక రకంగా ఇది మంచి పరిణామమేనా, లేదంటే విజయమ్మ ఎవరి తరపున ప్రచారం చేసినా ఎందుకంటే ఇద్దరు బిడ్డలు కాబట్టి, ఆడబిడ్డ మగబిడ్డ కాబట్టి, ఇద్దరు రెండు కళ్ళు కాబట్టి ఆమె ఒక సమన్యాయమే చేస్తున్నారా, సైలెంట్ అవుతున్నారా, ప్రజలే తెలుసుకోవాలి.